హాయ్ అండి, welcome to DS garden. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ గార్డెన్లో చిన్న చిన్న మార్పులు జరిగాయి, అవి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అలాగే నేను బండి మొక్కలకి మల్చింగ్ వేయాలనుకుంటున్నాను, అవి ఏట వేస్తున్నాను, ఎలా వేస్తున్నానో చూపిస్తాను. అలాగే ఇక్కడ ఒక బుజ్జి గంట కట్టాను చూడండి. ఇక్కడ నాకు ఆవులు కట్టిన గంట అనుకుంటా దొరికింది, ఇత్తడిది, బాగుంది కదా అని ఇక్కడ కట్టేశాను. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. ఇదిగో చూస్తున్నారా నేను చేసిన ఆ చిన్న చిన్న మార్పులు. కాకపోతే ఇంకా కొన్ని బుట్టలు ఉండిపోయి అవి అయిపోయాయన్నమాట. ఆ దుక్కలు, అది కొబ్బరి చెట్టుది, ఇంకా తాటి చెట్టు కొట్టారంట, అవి తీస్తే ఈ మిగతా వాటిని కూడా పెట్టేసుకుందాం. మనకి కిందని ఈ టబ్బులు కిందన ఉన్నాయి కదా, వీటి కింద అప్పుడప్పుడు చిన్న చిన్న పాము పిల్లలు ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ బాధ ఉండదు. వీటికి ఇంకా రంగులు కూడా వేస్తాను, వేయించాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ సెటప్ బాగుంది కదా. నాకు ఇలాగా చెట్ల కాయలు కోసుకోవడానికి, ఇలా ఏదైనా చిన్న చిన్న గడ్డలు ఉంటే, ఇలాగా ఏదైనా పని ఉంటే, ఇలా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా మనకి, గడ్డలు తీసుకోవడం, విత్తనాలు పెట్టుకోవడం, ఇలా చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి కదా, దానికి చాలా ఈజీగా ఉంది నిలబడి చేసుకోవడానికి. అలాగే మీకు ఈరోజు మన వీడియోలో ఒక చిట్కా చెప్తాను. నిన్న హార్వెస్ట్ చూపించాను కదా, ఈరోజు ఈ బెండ మొక్కలు కూడా నేను ఎలా మార్చి పెట్టానో చూపిస్తాను. అలాగే ఈ బెండ మొక్కలకి, ఈ బకెట్లకి నేను ఒక చిన్న చిట్కా చెప్తున్నాను ఈ వీడియోలో, అది కూడా చూపిస్తాను. చూడండి, ఇది ఇలా ఒకవైపు పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ గట్టు దగ్గర నుంచి దగ్గర దగ్గర 2 లైన్లు ఉండేవి కదా, నేను పాత వీడియోలో చూపించాను. గట్టు పక్క నుంచే గట్టు మీద ఒక లైను, కిందన ఒక లైన్ పెట్టాను కదా. ఏమైందంటే ఈ పొడవుగా అయిపోయి బెండ మొక్కలు, ఇవి గట్టు మీద మొక్కలేమో పొట్టిగా ఉండిపోయి అన్నమాట. ఈ దగ్గర అయిపోయి నాకు కోసుకోవడానికి సులువు అవ్వట్లేదు. అందుకని ఇలా 2 లైన్స్ కింద పెట్టాను. ఇలా మనం మధ్యలోంచి వెళ్ళి కాయలు కోసుకోవడానికి, ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి వాటికి బాగుంటుందని ఇంక ఇక్కడ వరకు కొన్ని పెట్టి ఈ చివరిలో మానేసాను అనమాట. ఇంకా నీడ మాట, అక్కడ నీడ నిలవ కాయదని ఈ వంగ చెట్లు, ఈ వంకాయలు చూడండి, మొన్న మామూలుగా చెప్పాను కదా, దగ్గర నుంచి చూపించలేదు ఆ రోజు. వర్షం వచ్చేస్తుందో ఫుల్ మేఘాలు వేసేసాయి, అందుకని కంగారు కంగారుగా వెళ్ళిపోయాను అనమాట, సరిగ్గా తీయలేదు వీడియో. చూడండి ఎంత పెద్ద గుర్తుందో, ఇంకా పెరగాలి కాకపోతే అవి. ఇది మాట నేను కొత్తగా మార్చింది ఇదే. ఈ లైన్ మార్చడం, వాటి టబ్బుల కింద ఏమొచ్చి అవి పెట్టడం. ఇకపోతే వీటికి నేను మల్చింగ్ వేస్తున్నాను, అవేంటనేది మీకు చూపిస్తాను. చూడండి ఎలా వేస్తున్నానో కూడా నేను చెప్తాను, ఓకేనా. ఇలా చిన్న చిన్న బకెట్స్లో వేసుకునే వంగ మొక్కలైనా బెండ మొక్కలైనా ఏటికైనా కూడా ఎక్కువ ఎక్కువ వేసుకునే మొక్కలకి తీయడం కష్టం, కానీ ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న బకెట్లో వేసుకున్న మొక్కలకి మాత్రం ఇలా ఆకులు కట్ చేసేయాలి. ఎందుకంటే పురుగులు ఎక్కువైపోతాయి ఆకులు ఉంచితే. వంగ మొక్కలకు కూడా నేను ఆకులు తీసేస్తాను అన్నమాట. మనకి గ్రీన్గా అందంగా కనిపిస్తాయి కానీ ఆకులు ఉంటే పురుగులు వచ్చేస్తాయి, అలాగే వాటి బలం అంతా అవే తినేస్తాయి. వీటిని మళ్ళీ మనం ఈ ఆకులు బాగున్నాయి, పురుగులు లేవు కాబట్టి ఈ బకెట్లోనే ఇలాగ మల్చింగ్ వేసేసుకోవచ్చు, వేస్ట్ అవ్వదు. ఎందుకంటే వాటిల్లో కూడా పోషకాలు ఉంటాయి కదా. ఇది నేను ఈరోజు మీకు వీడియోలో చెప్పిన చిట్కా. ఇంకో చిట్కా ఉంది, అది కూడా చూపిస్తాను అదేంటో. ఇవన్నీ కట్ చేసేసిన తర్వాత ఇదిగో ఈ మాత్రం చిగురాకులు ఉంటే చాలు, ఈ కిందవన్నీ కట్ చేసి అన్నమాట. కట్ చేసేసి ఇప్పుడు నేను వాటి మీద, అమ్మో ఇచ్చింగ్ వస్తుంది, వాటి మీద ఏం పెడతానో చూపిస్తాను. ఈ బెండ మొక్కలు గరుగ్గా ఉంటాయి కదా ఆకులు, ఇచ్చింగ్ వస్తుంది, చూపిస్తాను మళ్ళీ ఏం చేస్తానో. నేను ఈ బ్యాగ్తో ఏం తెచ్చానో చూసారా? బ్లౌజులు. మనం పాతవి ఇంట్లో పనికిరాని వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, అవన్నీ ఏం చేసుకుంటాం, ఉక్సులు తీసేసి తెచ్చానమాట. ఇది లాస్ట్ ఇయర్ మన పాదకు కాసిన బీరకాయ మాట. లోపల ఉంటుంది కదా బీరకాయ బొట్టలోది, అది యాక్చువల్గా అది మనం ఏదైనా తోముకోవడానికి పనికొస్తుంది. కానీ మొక్కలకి కొన్ని మనీ ప్లాంట్ జాతి మొక్కలకి మల్చింగ్ కూడా వేసుకోవచ్చు. ఇందులో విత్తనాలు కూడా ఉన్నాయి, తీసేసి మనీ ప్లాంట్కి పెడతాను. ఇది పోతే చూడండి, మొత్తం మన ఆ వెజిటబుల్ వేసుకున్న అంటే టమాటాలు, వంగ, పచ్చిమిర్చి, బెండ అన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటికీ సరిపోతాయి అన్నమాట. ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టేస్తాను. ఎలా పెడుతున్నానో చూపిస్తాను చూడండి ఎన్ని పోగేసాను. ఇంతకుముందు పాతి చీరలు బట్టలు ఎవరో ఒకరు పట్టుకెళ్ళేవారు, ఇప్పుడు ఎవరికి ఇచ్చినా ఇవ్వలేదు, ఇవ్వడానికి మొహమాటం వేస్తుంది, ఎవరికి ఇచ్చినా ఫీల్ అవుతారేమోనని. ఇందులో కొన్ని కొత్త జాకెట్లు కూడా ఉన్నాయి. ఎందుకు కొత్త తీసేయాలి వచ్చిందంటే నేను ఇచ్చిన సైజు కాకుండా చాలా చిన్న సైజు కుట్టేశారు, అందుకే ఇది అసలు ఒకసారి కూడా వేసుకోకుండా. కొన్ని అయితే నాలుగు కాదు మూడు ఉన్నాయి, ఇదొకటి ఇదొకటి ఇంకోటి ఉంది. ఈ మూడు కొత్తవే, పనికిరావు మాట, పొట్టిగా చిన్నగా కుట్టేశారు. అందుకని చెప్పి నాకు ఇక్కడ గాలి వేయట్లేదు, చాలా ఒక్కగా ఉంది. ఓకే, ఇప్పుడు నేను ఇవి ఎలా పెడతానో మీకు చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఏదైనా మీ ఇంట్లో ఏదైనా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఈ చిట్కా, కొంచెం కొంచెం బకెట్లో వేసుకునే వాళ్ళకి, ఓకేనా. ఇప్పుడు వర్షాకాలం మల్చింగ్ వేయకూడదు అని అంటారు చాలామంది, కానీ ఈ వెదర్ కండిషన్ ఎలా ఉంది అసలు, వర్షాకాలంలా ఉందా, సమ్మర్లానే ఉంది, ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. కాబట్టి నాకు ఇక్కడ బకెట్లో అందరి గురించి నేను చెప్పలేను, కానీ నాకైతే బకెట్లో ఎప్పుడూ పోసిన వాటర్ వెంటనే వచ్చేస్తుంది. అసలు చెమ్మ అన్నది ఒకరోజు కూడా కాయట్లేదు. అందుకని చెప్పి ఇవి వేస్తే క్లాతులు చుట్టూ వేస్తే, నేను గతంలో ఒక వీడియోలో కరివేపాకు చెట్టుకి ఎలా వేసానో చూపించాను. పాత డోర్ మ్యాట్లు, నార్గోన్లు ఇలాంటివి వేసాను కదా. ఇప్పుడు ఇవి చూపిస్తున్నాను, ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నాను, అవ్వలేదు. ఇవే కాదు, వేస్ట్ క్లాత్లు బోల్డ్ ఉంటాయి కదా, మన దివాన్ సెట్ల మీద చిరిగిపోయినవి, దుప్పట్లు, టౌల్స్, లేకపోతే పాత కాటన్ చీరలు, ఏదైనా గార్డెనింగ్ చేసే వాళ్ళకి వేస్ట్ పేపర్లు కానీ వేస్ట్ క్లాతులు కానీ పడేయకూడదు. ఇవి పెట్టేసి వీటి మీద ఎండుగడ్డి, లేదంటే కొంచెం ఏదైనా ఆవు గెత్తం, ఏదైనా లేకపోతే కొంచెం మట్టి వేసేసినా ఇది ఇలాగా ఉంటుంది. కాసేపు మనం వేసిన వాటర్ కొంచెం కొంచెం సేపు పదును కాస్తుంది అన్నమాట. విపరీతమైన ఎండలకి అక్కడ ఏదో పడిపోయింది, విపరీతమైన ఎండలకి కొంచెం తేమ అన్నది కాస్తుంది. ఇది నా ఐడియా, నేను ఎప్పటి నుంచో వేస్తున్నాను. మీ ఎవరికైనా నచ్చితే మీరు కూడా గార్డెనింగ్ చేసేవాళ్ళు ఇది వినియోగించుకోండి. మీకు నచ్చితే ఎంకరేజ్ చేయండి, లేకపోతే వదిలేయండి. ఇవి వేసినందుకు ఎవరు ఆక్షేపించొద్దు. ఇది నాకు బాగా మొక్కలకి బాగా యూజ్ అయ్యింది. కొన్నాళ్ళకి మట్టిలో కలిసిపోతాయి ఇవి. ఇది మాట నా ఐడియా. ఇంకెలా వేస్తున్నానో చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ పట్టుకెళ్ళి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టేసుకుందాం చక్కగా. ఇవి పెట్టడం వల్ల ఏమవుతుందంటే చుట్టూ పెడతాం కాబట్టి అందులో మనం వాటర్ పోసినప్పుడు నీళ్ళు బురద బయటకు రాకుండా ఉంటుంది, మల్చింగ్ కూడా ఉంటుంది. నేను చూడండి ఎలా కట్ చేసాను. ఈ కట్ చేసిన ఆకులకి పురుగులు లేవు ప్రస్తుతానికి, అందుకని చెప్పి ఆకులు కింద పెట్టేశాను. ఈ ఆకుల మీద ఈ క్లాత్ అన్నది మల్చింగ్ వేస్తుంది అనమాట. ఇలా అన్నిటికీ కొన్ని ఒకటో రెండో సిల్క్ ఉన్నాయి, కానీ అవి కూడా ఎందుకు వేసానంటే లైనింగు కాటనే కాబట్టి. మళ్ళీ మైకు బర్రమని సౌండ్ వస్తుంది. లైనింగ్ క్లాత్ కాటన్ ఉంటుంది కాబట్టి సిల్క్ వేసేసినా పర్వాలేదు. ఇంకా మొత్తం అన్నీ వేసేసాక నేను మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను.
చూసారా ఎలా వేసాను? ఫస్ట్ కిందేమో కట్ చేసిన ఆకులు వేసాను. వీటికి కూడా ఆకులన్నీ ఎలా కట్ చేస్తానో చూడండి. కట్ చేసిన ఆకులు వేసాను. ఆ పైనేమో ఇలా క్లాత్లు వేసాను అనమాట. వీటిల్లో ఇంకా మొక్కలు వేయాలి. చూడండి అన్నిటికీ వేసాను మొత్తం, ఇటు ఇటు కూడా. <laughs> కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. మిరప చెట్లు అయితే చాలా బాగా కాసాయి, పళ్ళు కూడా ముగ్గిపోతున్నాయి. నెక్స్ట్ టైము హార్వెస్ట్ చేసినప్పుడు ఎన్ని ఉన్నాయో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈరోజు ఈ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఈ ఆకులు కట్ చేసేది, మల్చింగ్ చేసేది అయిపోయింది అన్నమాట. మామూలుగా అయితే కోకోపీట్ కలుపుతారు చాలామంది టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు. కోకోపీట్ కలిపినప్పుడు ఇలా క్లాత్లు మల్చింగ్ వేయకూడదని అంటారు, ఎందుకంటే తేమ ఎక్కువ అట్లా ఉండిపోయి మొక్కలు చచ్చిపోయే అవకాశం ఉంటుందని. కానీ మాకైతే అస్సలు తేమే ఉండట్లేదు. నిన్న కొంచెం పడింది, మీకు వీడియోలో చూపించాను కదా. నేను వీడియో తీసుకుంటూ ఉండగా పెద్ద వర్షం వచ్చేసింది. అయినా వీటిల్లో కొంచెం కూడా పదును లేదు, బుక్కెట్లలోకి వెళ్ళట్లేదు, వాటర్ పై పైనే పడుతున్నాయి. పడినా కూడా పదును కాయట్లేదు. అందుకని నేను ఎప్పటి నుంచో ఇలా చేస్తున్నాను. ఇవి కొన్నాళ్ళు అయ్యేసరికి దాని మీద కొంచెం మళ్ళీ గిత్తం వేస్తాను అన్నమాట నేను. అది కొన్నాళ్ళు అయ్యేసరికి క్లాతులు అందులో మట్టిలో కలిసిపోతాయి. ఇది మాట నా ఐడియా. కాకపోతే ఆ బ్లాక్ టబ్బులకి మల్చింగ్ ఆకులే వేస్తాను, ఇలాంటి క్లాతులు వేయట్లేదు. ఇలాంటి బకెట్లకి మాత్రమే వేస్తున్నాను. <laughs> ఓకేనా? ఈరోజు మన ఈ వీడియో నచ్చిందా మరి? అయితే మీకు ఈ నా ఐడియా నచ్చిందా? ప్రతిరోజు వీడియో చేయమంటున్నారు. ప్రతిరోజు వీడియో చేయాలంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నది గార్డెన్ కోసమే కాబట్టి ఈ గార్డెన్ వీడియోలో చేయాలి. మరి మీకు బోర్ పడుతుంది కదా, ఎవరు చూడట్లేదు కదా, చూస్తానంటే ప్రతిరోజు పెడతాను వీడియోస్. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో హార్వెస్ట్ పెడతాను. మొత్తం చాలా ఉన్న వెజిటబుల్స్ అన్నీ కొయ్యాలన్నమాట. ఇప్పుడు చూడండి, గొర్రెలు పిల్లల్ని వదిలేసి మేపుకెళ్ళాయి, వస్తున్నాయి. అరుచుకొని అరుచుకొని ఎలా వెళ్ళిపోతున్నాయో చూడండి. వాటి బేబీస్ని వదిలేసి వెళ్ళాయన్నమాట ఫుడ్కి, వచ్చేసాయి. గోలు గోలు చేస్తున్నాయి అట్లా బేబీస్ కోసం. ఓకే, ఈరోజు మన వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో హార్వెస్ట్ ఉంటుంది. పొట్లకాయలు, చాలా పొట్లకాయలు వచ్చాయి. మళ్ళీ పొట్లకాయలు, red long beans, white colour కాకర, అలాగే మన చెట్లకు చింత చిగురు కూడా ఉంది, చింత చిగురు ఉంది, బ్లాక్ వంకాయలు ఉన్నాయి, వైట్ కలర్ వంకాయలు ఉన్నాయి. మళ్ళీ గోంగూర కోస్తాను. మళ్ళీ కొంచెం ఎండెక్కితే పింక్ కలర్ తోటకూర విత్తనాలు వచ్చాయి, ఆ విత్తనాలు తీయాలన్నమాట. ఇంక నెక్స్ట్ ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. మరి మీరు ప్రతిరోజు రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి అంటున్నారు కదా, రోజు గార్డెన్ వీడియోలు పెడితే మీకు బోర్ కొడుతుందేమో అని పెట్టట్లేదు. అలాగే నాకు వీడియో తీసుకోవడానికి కూడా అవ్వట్లేదు అన్నమాట. ఎవరైనా మనకు వీడియోలు తీసిన వాళ్ళు ఉంటే చకచకా వీడియోలు తీసి పెట్టేసుకోవచ్చు. నాకు నేను తీసుకొని ఎడిటింగ్ చేసుకొని అన్నీ చేసుకునేసరికి చాలా ఎక్కువ టైం పడుతుంది. నాకు వెదర్ కండిషన్ కూడా అంత అనుకూలంగా ఉండట్లేదు. ఉంటే ఫుల్ ఎండ, లేకపోతే ఇలా మేఘాలు, వర్షాలు. మనదంతా అవుట్డోర్ కాబట్టి వర్షం వచ్చినా ఎండ వచ్చినా వీడియోలు తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇది సంగతి. ఇంకా నాకు ఏం కంటెంట్ పెట్టాలనేది నాకు ఐడియా రావట్లేదు. మీ ఎవరికైనా ఏమైనా మంచి మంచి కంటెంట్లు అంటే ఇంట్లో వర్షం పడినప్పుడు ఇంట్లో ఉండి ఏమైనా చేసేవి ఉంటే మీరు నాకు మంచి ఐడియాస్ ఇవ్వండి, నేను అలాంటి వీడియోలు చేసి పెడతాను. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. లైక్స్ పెట్టాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి కొత్తగా చూసిన వాళ్ళు. మన వీడియోస్ ఎందుకో చాలా డల్గా ఉన్నాయి. సీతాకోక చిలుక చూడండి ఎలా వెళ్తున్నాయో. అది ఏ వీడియో పెట్టినా, ఎలాంటి వీడియో పెట్టినా, ఏ కంటెంట్ పెట్టినా పెద్దగా ఎవరు చూడట్లేదు. 100 మంది దాటడం చాలా కష్టమైపోతుంది. అది యూట్యూబ్ ప్రాబ్లమా లేకపోతే మన వీడియోలు ప్రాబ్లం బాగోట్లేదా, ఏమైందో అర్థం కావట్లేదు. ఓకే, మీరందరూ చూసి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.